అందరికీ నమస్కారం అండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. నారాయణ తీర్థుల వారి తరంగం పాడబోతున్నాను. కలయత గోపిక కారుణ్య రసపూర. ఇది అఠాణా రాగంలో ఉన్నదండి. ఈ తరంగం ఆదితాళంలో ఉన్నది. ఇది భజన సాంప్రదాయంలో సాక్షాత్తు నారాయణ తీర్థుల వారి నుంచి గురు పరంపరగా సాగుతున్నటువంటి గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి తరంగాలండి. అందరూ తప్పకుండా నేర్చుకుంటారని ఆశిస్తూ దీనిలో సాహిత్యం కూడా చివరిగా చెప్పడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళందరూ నేర్చుకొని పాడి కృష్ణుడి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి. కలయత గోపికా కారుణ్యరసపూర కాలమేఘాభిరామం చలదధరాంచిత చారుమురళీనాద కలిత కైవల్య కామం. కలయత గోపికా కారుణ్యరసపూర కాలమేఘాభిరామం చలదధరాంచిత చారుమురళీనాద కలిత కైవల్యా కామం. కుత్సితాసురతిమిర కోటి సూర్యం అమర కుముద కుముద బాంధవం. మత్స్యకూర్మాది శ్రీ మహనీయావిర్భావ మాయోల్లసిత వైభవం. సత్సుఖామృత జలధి సతత ఖేళన నిరతం సాధుజనాత్మదేవం. వత్స సంరక్షణ వాత్సల్య పరిపూర్ణ వల్లవ బాలభావం. కలయత గోపికా కారుణ్యరసపూర కాలమేఘాభిరామం. అక్షీణ సంపదాం ఆశ్రయమఖిల సంరక్షణ దీక్షాధరం.
పక్షి సవాహనం పంకజ భవ భవ భావిత భద్రాకారం కుక్షిస్థ బ్రహ్మాండ కోటి విరాజితం కుటిలకుంతల సుందరం వీక్షణ సముదిత వివిధ విశ్వాకారం విమల విజ్ఞాన సారం కలయత గోపికా కారుణ్యరసపూర కాలమేఘాభిరామం కరసరోరుహగత కనక నిర్మిత వలయం కమనీయతర విగ్రహం గురుతర మౌక్తిక గుణమణిగణభారం గోపీ సంతాపాపహం సురరాజరిపువత్స సురసూదన చరిత సులలితం అతి సుగ్రహం వరనారాయణ తీర్థ వరణీయ పరమార్థ వరణమోహ వినిగ్రహం కలయత గోపికా కారుణ్యరసపూర కాలమేఘాభిరామం చలదధరాంచిత చారుమురళీనాద కలిత కైవల్య కామం కలయత గోపికా కారుణ్యరసపూర కాలమేఘాభిరామం. ధన్యవాదాలండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఇప్పుడు ఈ తరంగం యొక్క సాహిత్యాన్ని చూద్దామండి. ఎవరన్నా రాసుకొని నేర్చుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా నేర్చుకోండి. సాహిత్యం ఒకసారి చెప్తాను.
కలయత గోపిక పల్లవి వచ్చి కలయత గోపిక కారుణ్య కారుణ్య రసపూర రసపూర కాలమేఘాభి కాల మేఘాభి రామం రామం చలద చలద ధరాంచిత ధరాంచిత చారుమురళి చారుమురళి నాద నాద కలిత కలిత కైవల్య కామం కైవల్య కామం. మొదటి చరణం. కుత్సితాసుర కుత్సి కుత్సి కుత్సితాసుర కుత్సితాసుర తా కింద సావత్తు కుత్సి కుత్సితాసుర తిమిర తిమిర కోటి కోటి సూర్యం సూర్యం అమర అమర కుముద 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 బాంధవం బాంధవం మత్స్య మత్స్య కూర్మాది కూర్మాది శ్రీ శ్రీ మహనీయ మహనీయ ఆవిర్భావ ఆవిర్భావ మాయోల్లసిత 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 వైభవం వైభవం సత్సుఖామృత జలధి సత్సుఖామృత జలధి సతత ఖేలన సతత ఖేలన నిరతం నిరతం సాధు జనాత్మ సాధు జనాత్మ దేవం దేవం సాధు జనాత్మ దేవం వత్స వత్స సంరక్షణ సంరక్షణ వాత్సల్య వాత్సల్య పరిపూర్ణ పరిపూర్ణ వల్లవ వల్లవ బాలా బాల భావం భావం.
రెండో చరణం. అక్షీణ సంపదాం అక్షీణ సంపదాం ఆశ్రయమఖిల ఆశ్రయమఖిల సంరక్షణ సంరక్షణ దీక్షాధరం దీక్షాధరం పక్షీసవాహనం పక్షీసవాహనం పంకజ భవ భవ పంకజ భవ భవ భావిత భద్రాకారం భావిత భద్రాకారం కుక్షిస్థ బ్రహ్మాండ కుక్షిస్థ బ్రహ్మాండ కోటి విరాజితం కోటి విరాజితం కుటిల కుంతల కుటిల కుంతల సుందరం సుందరం వీక్షణ వీక్షణ సముదిత సముదిత వివిధ వివిధ విశ్వాకారం విశ్వాకారం వివిధ విశ్వాకారం విమల విజ్ఞాన విమల విజ్ఞాన సారం సారం. మూడో చరణం. కర సరోరుహ కర సరోరుహ గత గత కర సరోరుహ గత కనక గత కనక నిర్మిత నిర్మిత వలయం వలయం కమనీయతర కమనీయతర విగ్రహం విగ్రహం గురుతర గురుతర మౌక్తిక మౌక్తిక గుణమణి గుణమణి గణభారం గణభారం గోపీ సంతాప గోపీ సంతాపాపహం గోపీ సంతా పాపహం సురరాజ సురరాజ రిపువత్స రిపువత్స సురసూదన సురసూదన చరిత చరిత సులలితం సులలితం అతి అతి సుగ్రహం సుగ్రహం వరనారాయణ వర నారాయణతీర్థ వర నారాయణతీర్థ వరణీయ వరణీయ పరమార్థ పరమార్థ వరణ వరణ మోహ మోహ వినిగ్రహం వినిగ్రహం.
లాస్ట్ ఈ చివరి చరణంలో వరనారాయణ తీర్థ ముద్రానామం, నారాయణ తీర్థుల వారి ముద్రానామం ఇక్కడ చెప్పడం జరిగిందండి. నారాయణ తీర్థుల వారు వరనారాయణ తీర్థ వరణీయ పరమార్థ వరణ మోహ వినిగ్రహం కలయత గోపిక పల్లవిలోకి వచ్చేస్తాం. ఇదండి తరంగము, నారాయణ తీర్థుల వారి తరంగం. ప్రతి ఇంట్లో కీర్తనం చేద్దాం. ధన్యవాదాలు ధన్యవాదాలండి అందరికీ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.